అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే కొన్ని హార్వెస్ట్లు అయితే చేసుకుందామండి. కొన్ని రకాల పువ్వులను అయితే మా గార్డెన్లో ఉన్నవి మీకు చూపెడతానండి. ఇవైతే పెటోనియా flowers అండి. చాలా అందంగా ఉన్నాయి చూడండి. చెట్టు నిండా పువ్వులు వచ్చాయి. ఇది స్టార్ మల్లె అండి. ఈరోజు అయితే 2-3 వచ్చాయి, కానీ నేను ఈవినింగ్ షూట్ చేయడం వల్ల వీడియో కొన్ని అయితే ఎండకి వాడిపోయాయండి. ఇక్కడైతే మల్లెపూలు ఉన్నాయండి ఎక్కువేను. ఈరోజు ఉదయం అయితే నేను రాలేకపోయానండి. ఉదయం వచ్చి ఉంటే పువ్వులన్నీ వాడిపోకుండా ఉండేవి. అయినా కానీ చాలా బాగా పువ్వులైతే ఉన్నాయండి. కొన్ని పువ్వులను అయితే నేను కోసుకున్నాను. చెట్టు నిండా అయితే మొగ్గలైతే వచ్చాయండి. రోజు flowers అయితే నేను తీసుకుంటున్నాను. ఈ మల్లె చెట్టు కేర్ అయితే మనం తీసుకోవాలండి ఈ టైంలోని. సమ్మర్లోనే ఎక్కువ బ్లూమింగ్ ఉంటుంది కదా. మనం ఆకులన్నీ శుభ్రంగా తీసేస్తే ఈ విధంగా చిగుళ్ళు వచ్చి మనకి మొగ్గలు వస్తాయండి. చూడండి, ప్రతి కొమ్మకి కూడా నాకు బడ్స్ 4-5 బడ్స్ అయితే వచ్చాయి. అలాగే కొంచెం గెత్తం అది వేసుకోవాలండి, పశువుల ఎరువు. లిక్విడ్ ఫర్టిలైజర్స్ని కూడా మనం ఇస్తూ ఉండాలండి వారానికి ఒకసారి. ఎక్కువ బనానా ఫర్టిలైజర్ ఇస్తే NPK అనేది మొక్కకు చాలా అవసరం అండి. భూసారాన్ని బాగా పెంచుతుందండి. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అనేవి ఈ బనానా ఫర్టిలైజర్లో అయితే ఉంటాయండి. దానివల్ల మొక్క బాగా గ్రో అవుతుందండి. ఫ్లవరింగ్స్, ఫ్రూటింగ్స్ కూడా చాలా బాగా వస్తాయి. ప్రతి మొక్కకి కూడా మనం ఈ విధంగానే మనం వారానికి ఒకసారి ఏదో ఒక మంచి ఫర్టిలైజర్ని అయితే ఇచ్చుకోవాలండి. అందులో ఈ సమ్మర్లో కూడా వాటికి చాలా అవసరము. చూశారు కదండి మొగ్గలు అయితే ఎలా ఉన్నాయో. రేపటికి మళ్ళీ ఇవన్నీ విడతాయండి మొగ్గలు. చాలా మొగ్గలు అయితే ఉన్నాయండి. రేపు ఉదయం అయితే వచ్చి నేను కోసుకోవాలి. ఎండకైతే సాయంత్రానికి నేను వచ్చేసరికల్లా వాడాయి కొన్ని. ఇప్పుడైతే ఏవో 2 టమాటాలు ఇక్కడైతే ఉన్నాయండి, అవైతే కోసాను. ఇవి బిళ్ళగన్నేరు పువ్వులండి. చూడండి, మందార పూలు మన గార్డెన్లోని. ఇవాళ అయితే 4 పువ్వులు పూసాయండి. ఈ లైట్ పింక్ కలరు చాలా బాగా పూస్తున్నాయండి, రోజు పూస్తాయి నాకు. అలాగే ఇక్కడ పసుపు రంగు మందారాలండి, ఇక్కడ కూడా అలాగే పూస్తూ ఉంటాయి. రేపటికైతే విడతాయండి ఆ రెండూను. ఇప్పుడు సమ్మర్లో మందార పూలు అయితే బాగానే వస్తాయండి. వాటికి మిల్లీ బగ్స్ గట్రా మనం అటాక్ కాకుండా చూసుకుంటే సరిపోతుంది. కొంత కరివేపాకు అయితే కోసుకున్నానండి నేను. అలాగే ఎడీనియం flowers చూడండి, వాటికి కూడా ఇప్పుడు సీజన్ అండి. చాలా బాగా పూస్తున్నాయి. నాకు ఎప్పటి నుంచో కూడా పూస్తున్నాయి. చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా భలే ఉన్నాయండి. నాకు ఈ పువ్వులను చూస్తే చాలా ముచ్చటేస్తుంది. చిన్న చిన్న మొక్కలకి చాలా ఎక్కువగా అయితే ఫ్లవరింగ్ ఉన్నదండి. ఇవన్నీ కొన్ని సింగిల్ పెటల్సేనండి, కానీ కలర్స్ అయితే చాలా బాగుంటాయి. చూస్తున్న కొద్దీ నాకు చూడాలనే అనిపిస్తూ ఉంటుంది.
చాలా బాగున్నాయి చూడండి దగ్గరగా. పువ్వులంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు చెప్పండి. అందులో మన గార్డెనర్స్కి flowers అంటే చాలా ఇష్టం కదా. నాకు ఇంకా చామంతి పువ్వులు అయితే అలాగ అక్కడక్కడ వస్తూనే ఉన్నాయండి. ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి. ఇక్కడైతే 2 ములక్కాళ్ళు అయితే ఉన్నాయండి. అవి ఈరోజు harvest అయితే చేసుకుంటున్నాను. ఇదైతే చిన్న టబ్బులో వేసుకున్నానండి, చాలా తక్కువ మట్టితోనే ఉన్నది. అయినా కూడా నాకు ఎప్పటికప్పుడు చాలా పెద్ద పెద్ద ములక్కాళ్ళు అయితే వస్తున్నాయండి. ఇంకా ఇంకొకటి ఉందండి, మళ్ళా చిగుళ్ళు వచ్చి మళ్ళీ ఫ్లవరింగ్ అయితే వస్తున్నదండి. చూడండి, ఆ పైన అయితే ఉంది. అది 2 రోజులు ఆగి కోసుకుంటానండి. చిగుళ్ళు అయితే బాగా వస్తున్నాయి మళ్ళాను. ఈ మధ్య అంతా ఆకురాలు కాలంలాగా ఆకంతా పోయిందండి. ఇప్పుడైతే కొన్ని నిమ్మకాయలు అయితే ఉన్నాయండి, అవైతే కోసుకుందాము. మనకి నిమ్మకాయలు ఎప్పటికప్పుడు harvest చేసుకుంటూనే ఉన్నానండి నేను. చాలా ఎక్కువ వస్తున్నాయి మనకి ఈ తైవాన్ నిమ్మ అయితేను. కొన్ని కింద పడి కూడా రాలిపోయాయండి. ఈ నిమ్మకాయలు అయితే ఇంకా అయిపోయాయండి. కలర్ అయితే పెద్దగా రాలేదు కానీ ముట్టుకుంటే రాలిపోతున్నాయండి. అన్నీ వచ్చాయి కాయలు అయితేను. చాలా harvest చేసుకున్నాను ఈసారి కూడాను. ఈ సమ్మర్లో అయితే బజార్లో చాలా కాస్ట్ ఉన్నాయండి నిమ్మకాయలు. అదే మనం చెట్టు వేసుకోబట్టి చాలా కాయలను అయితే మనం తీసుకుంటున్నాం. లెమన్ జ్యూస్ అయితే రోజు తాగడం అవుతున్నదండి మేము. మన గార్డెన్లో అతి ముఖ్యమైన ప్లాంట్స్లో ఇదొకటండి. నిమ్మ చెట్టు అయితే తప్పనిసరిగా ఉండాలి. 2-3 మొక్కలు వేసుకోండి మీరు కూడాను. ప్రత్యేకించి కేర్ అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి ఈ నిమ్మ మొక్కలకి. మనం అన్ని మొక్కలతోని సమానంగా మనం ఇవ్వాల్సిన మాన్యూర్స్ అవనివ్వండి, ఫర్టిలైజర్స్ అవనివ్వండి, వీటికి కూడా అందిస్తే సరిపోతుందండి. చాలామంది బోన్ మిల్ అయితే వేసుకుంటారండి. నాకు అదైతే నచ్చదు. నేను అందుకనే ఆ బోన్ మిల్ అయితే ఎక్కువ యూస్ చేయను. కాబట్టి నాకైతే హార్వెస్ట్లు కొంచెం తక్కువ తక్కువగానే వస్తాయి. మరి బోన్ మిల్ వేసుకుంటే ఎక్కువ వస్తాయేమో కానీ నాకైతే ఇష్టం ఉండదు అది ముట్టుకోవడానికి కూడాను. అందుకని చెప్పేసి నేను వేసుకోనండి. ఎప్సమ్ సాల్ట్ అప్పుడప్పుడు వాడుతూ ఉంటానండి. అలాగే కిచెన్ వేస్ట్ ఎక్కువ వాడతాను నేను. మనం కిచెన్ వేస్ట్ ప్రత్యేకించి చేయవలసిన అవసరం అయితే లేదండి, ఈజీగా చేసుకోవచ్చండి. మొక్క మొదలకి కొంచెం దూరంలోని కొంచెం మట్టి తీసేసి వేసేసుకుంటే మనం కిచెన్ వేస్ట్ ఏ రోజు ఆ రోజు ఒక్కొక్క మొక్కకి వేసుకోవచ్చండి. దాని మీద మట్టి జల్లేస్తే మనకి ఏ పురుగులు అవి దోమలు అవి రావండి. కంపోస్ట్ కూడా త్వరగానే అయిపోతుందండి. మనం రోజు వాటరింగ్ కూడా చేస్తూ ఉంటాం కదా, మొక్కకు అందవలసిన అన్ని పోషకాలు అందుతాయండి. చూశారు కదా ఇప్పుడు ఎన్ని నిమ్మకాయలు వచ్చాయో మన చిన్న చెట్టుకి. ఇప్పటి వరకు నేను ఇచ్చిన tips, నా గార్డెను, నేను చేసే harvest మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్స్ కూడా ఇవ్వండి. షేర్ కూడా మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపించి gardening చేయడానికి ఇష్టపడతారండి. ఆర్గానిక్ ఫుడ్ మన అందరం కూడా తినాలండి, ఆరోగ్యంగా ఉండాలి. కెమికల్స్ లేని ఫుడ్ని తినడం వల్ల మీరు, మీ పిల్లలు, మీ కుటుంబం అంతా హాయిగా ఉంటారండి. హాస్పిటల్ చుట్టూరా తిరగాల్సిన అవసరం కూడా ఉండదండి. కాబట్టి gardening అనేది ఎంత కొంత స్థలం ఉన్నా చేసుకోండి. ఇప్పుడైతే కనకాంబరాలు ఉన్నాయండి. అక్కడక్కడ నేను మొక్కలను అయితే వేసుకున్నాను. అది కాకుండా వాటికి వచ్చే విత్తనాలు ఉంటాయి కదండి, అవి వాటరింగ్ చేసినప్పుడు పేలిపోతూ ఉంటాయండి. మనం తీసేలోపు పేలిపోయి అవి కూడా మొక్కలుగా వచ్చేస్తూ ఉంటాయి. ఇవి ప్రత్యేకించి మనం ఎక్కువ మొక్కలు అయితే వేసుకోవసరం లేదండి. అక్కడక్కడైతే నేను అలా ఉన్నాయి నా దగ్గర మొక్కలు అయితేను. చాలా పువ్వులు అయితే వస్తాయండి నాకు ఎప్పటికప్పుడు. ఈ సమ్మర్లో అయితే కనకాంబరాలు కూడా సీజనేనండి, ఇప్పుడు బాగా వస్తాయి. మల్లెలు, కనకాంబరాలు, అలాగే సన్నజాజులు, విరజాజులు ఇవన్నీ కూడా వస్తాయండి బాగా. నేను సంపంగి పువ్వులు, నాకు సన్నజాజి, విరజాజి కూడా రెండు కిందనున్నాయండి. ఈ మిగిలిన మొక్కలన్నీ అయితే నేను పైన టెర్రస్ మీద అయితే వేసుకున్నాను. ఈ కనకాంబరాల్లో అయితే నా దగ్గర రెండు రకాలే ఉన్నాయండి. హైబ్రిడ్ కనకాంబరం ఒకటి, మామూలు దేశవాళీ కనకాంబరం ఒకటి అండి. రెండు కూడా రెడ్ కలరేనండి. చాలా బాగా వస్తాయి పువ్వులు. ఈ పెరుగు డబ్బాలో అయితే నేను కనకాంబరం మొక్కలు వేసుకున్నానండి. చూడండి చెట్టు నిండా ఎన్ని పువ్వులు వచ్చాయో, చాలా బాగా పూస్తున్నాయండి. ఓ 2-3 రోజులు మనం వదిలేసామంటే రాలిపోతాయండి. ఈ ఎండలకి లైట్ కలర్ వచ్చేసి రాలిపోతూ ఉంటాయి. అందుకే ఎప్పటికప్పుడు మనం వీటిని అయితే తీసుకుంటూ ఉండాలండి. చక్కగా మాల కట్టుకుంటే మనం పెట్టుకోవడానికి అవుతుందండి. ఆడవాళ్ళం అందరూను, ఆడవాళ్ళందరూ పువ్వులు పెట్టుకోవడానికి ఇష్టపడతారు కదా. అది కాకుండా సైంటిఫిక్గా కూడా చాలా ఉన్నాయండి. మనం ఆడవాళ్ళ పువ్వులు పెట్టుకోవడానికి ఎందుకు పెట్టుకోవాలి అన్నది మీకు కూడా తెలియపరుస్తానండి. చాలామందికి తెలిసే ఉంటుంది. ఇవి చూడండి ఎన్ని పువ్వులు వచ్చాయో మనకి కనకాంబరాలు. ఇప్పుడు నా దగ్గర కొంత మరువం కూడా ఉందండి, ఆ మరువం కూడా కోసుకుందాము. మన పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదండి ఏది కూడాను. వాళ్ళు చెప్పిన వాటిలో ప్రతిదీ కూడా సైంటిఫిక్గా కూడా చాలామంది తెలుసుకోగలిగారు. ఈ పువ్వుల వల్ల ఈ సమ్మర్లోని మనకి ఆడవాళ్ళకి అసలు హీట్ ఉంటుందండి బాడీలోని. ఆ హీట్ని కంట్రోల్ చేయడానికే ఈ పువ్వులన్నీ కూడా మనం పెట్టుకుంటూ ఉండాలండి తలలోని.
మల్లెపూలు అవనివ్వండి, సన్నజాజులు, విరజాజులు. ఇగోండి మరువం కూడా చాలా బాగా మెడిసినల్ వాల్యూస్ ఉన్న ప్లాంట్ అండి ఇది. ఇది కూడా మనకి చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది. బాడీలో ఉండే హీట్ని అంతటిని కూడా బాగా కంట్రోల్ చేస్తుందండి. అందుకనే మనం మరువం కూడా మన గార్డెన్లో అయితే పెంచుకోవాలండి. అన్ని విధాలుగా మనకు ఉపయోగపడుతుందండి. మంచి పరిమళం అండి. చూడండి, వాసన చూస్తే అస్సలు వదలం మనము. దానివల్ల మైండ్ చాలా ప్లెజెంట్గా తయారవుతుందండి. మనకి తలనొప్పులు అవనివ్వండి, ఇంట్లో ఉండే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి, వాటికి మైండ్ డైవర్షన్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. మన గార్డెన్లో తప్పక ఉండవలసిన ఈ మెడిసినల్ ప్లాంట్ మాత్రం మరువం ఉండాలండి. ఇప్పుడైతే కొన్ని మరువం కొమ్మలైతే కోసుకున్నానండి. అవి ముదిరిపోయి ఉంటాయి కదా, అవి కోసుకుంటూ ఉంటేనే చిగుళ్ళు వచ్చి బాగా బుషీగా పెరుగుతుందండి. ప్లాంట్ కూడా బాగా గ్రో అవుతుంది. కాబట్టి అప్పుడప్పుడు మనం వాటిని కట్ చేసుకుంటూ ఉండాలండి. దేవుడికి కూడా చాలా మంచిదండి. ఈ సువాసన గల పువ్వులు అవనివ్వండి, ఈ మరువము, దవనము ఇవన్నీ కూడా దేవుడికి కూడా చాలా ప్రీతికరం అండి. ఈరోజైతే ఈ మరువం, ఈ కనకాంబరాలు అయితే కోసుకున్నానండి. ఈ రెండు కలిపి మనం మాల కట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇక్కడైతే కొన్ని చెట్టు చిక్కుడు ఉన్నాయండి, అవైతే కోసుకుంటున్నాను. ఇవైతే 365 రోజులు మనకు కాస్తూనే ఉంటాయండి. నా దగ్గర అయితే 4-5 మొక్కలు అయితే ఉన్నాయి. వాటి సీడ్స్ని కూడా నేను ఉంచుకున్నాను. వర్షాకాలంలో మళ్ళీ వేద్దామని వదిలేసానండి. చూడండి, ఇవైతే వచ్చాయండి. ఈరోజైతే ఇగోండి దానిమ్మకాయలు ఇంకా కొంచెం అవ్వాలని ఆలోచిస్తున్నాను నేను. కొంచెం ముదిరితే మంచి కలర్ అండి ఇది. చాలా స్వీట్గా ఉంటాయి. లోపలంతా చాలా రెడ్గా ఉంటాయి. చాలా బాగుంటాయండి కాయలు. కొద్దిగా ముదరాలండి. కింద ఇంకా ఆకుపచ్చగా అనిపించాయి నాకు కాయలు. మొత్తం అంతా రెడ్ కలర్లోకి వచ్చేస్తుందండి మా చెట్టు కాయలు అయితేను. అలా వచ్చేస్తే నాకు ఫ్రూటింగ్ అయిపోయినట్టు నాకు అర్థమవుతుంది. అప్పుడే నేను కట్ చేసుకుంటాను. ఇది పెద్ద గోళంలో వేసుకున్నా కానీ నాకు కొంచెం చిన్న సైజులోనే వస్తున్నాయండి. బాగా నేను ఫర్టిలైజర్స్ని అలాగే మాన్యూర్స్ని ఇచ్చుకుంటూ ఉండాలండి ఎప్పటికప్పుడు. కొన్ని పెద్ద పెద్ద ప్లాంట్స్కి, ఫ్రూట్ ప్లాంట్స్కి అయితే మనం బాగా ఎక్కువ ఇవ్వవలసి ఉంటుందండి మాన్యూర్స్ అవిను. వాటికి వచ్చే పోషకాలు ఎక్కువే ఇవ్వాలి. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో, భలే ముద్దొస్తూ ఉంటుంది నాకు ఈ ప్లాంట్. ఇటుపక్క ఉండే 2 టమాటాలు అయితే కోసుకున్నాం కదండి, ఇంకా అటుపక్క కూడా ఉన్నాయి. అటుపక్క కూడా వెళ్ళి కోసుకుందామండి. ఇది చూడండి తైవాన్ జామ. ఆ మధ్య అంతా చాలా హార్వెస్ట్లు అయితే చేశానండి. ఇప్పుడు మళ్ళీ ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయింది. ఇది చూడండి, గన్నేరు పూలండి, ఇవి కూడా చాలా బాగా చెట్టు నిండా పూస్తున్నాయి మనకి. ఇక్కడైతే దొండపాదు ఉన్నదండి, అది సరిగ్గా ఎదగడం లేదు. నేను కూడా వాటి గురించి పెద్ద కేర్ కూడా తీసుకోలేకపోతున్నాను. కాకపోతే అప్పుడప్పుడు 4-5 కాయలు అయితే మనకు వస్తున్నాయండి. సరి అయిన పందిరిని అయితే నేను దానికి అల్లుకోవడానికి ఇవ్వలేకపోయానండి. చేసుకోవాలి, పనులు అయితే చేసుకోలేకపోతున్నాను. ఈ సమ్మర్ ఒకటి చాలా కష్టం నాకు. ఎండలో gardening చేయలేక హెల్త్ ఇష్యూస్ వల్ల నేను వదిలేసానండి. ఈరోజు అయితే 4 వచ్చాయి. కిందనైతే నాకు చాలా పెద్ద పాదు ఉన్నదండి, చాలా కాయలు వస్తాయి. ఇక్కడైతే కొన్ని టమాటాలు పండి ఉన్నాయండి, అవన్నీ కోసుకుందాము. ఈ ప్లాంట్స్ అన్నీ కూడా బాగా ఎండిపోతున్నాయండి. చాలా ఉన్నాయి చిన్న చిన్నవి. చెర్రీ టమాటాస్ ఉన్నాయి, అలాగే మామూలు దేశవాళీ కూడా ఉన్నాయండి. ఇంకా ఆకుపచ్చగా కూడా కొన్ని ఉన్నాయి, అవి ఇంకా అవ్వాలి. అయినంత మట్టుకు అయితే నేను పండిపోయినవన్నీ కోసేసుకుంటున్నానండి. ఈ సంవత్సరం అయితే టమాటాలు నేను చాలా harvest చేశానండి, చాలా బాగా వచ్చాయి నాకు. మంచి రుచితోని దేశవాళీ టమాటాలు అయితే మేము తినగలిగామండి. ఈ మొక్కలు వేసుకోవడం వల్ల విత్తనాల ద్వారా నేను వేసుకున్నానండి. మనం సీజనల్గా ప్రతి ప్లాంట్ని మన గార్డెన్లో, టెర్రస్ గార్డెన్లో కొంచెం కొంచెం మట్టితో చక్కగా వేసుకోవచ్చండి, బాగానే వస్తాయి. ఎంత కొంచెమైనా కూడా ఆర్గానిక్గా మనం తినడం వల్ల మనకి చాలా ఆరోగ్యం. చూడండి ఎన్ని టమాటాలు అయితే వచ్చాయో. ఇంకా ఉన్నాయండి కాయలు, అవి కూడా అవ్వాలి. 2 రోజులకు ఒకసారో రోజు విడిచి రోజు నేను టెర్రస్ పైకి వచ్చి కూడా కోసేసుకుంటూ ఉంటాను. ఇక్కడైతే నిమ్మ మొక్క చూడండి, మళ్ళా ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ చాలా బాగా వచ్చాయండి. చిన్న చిన్న పిందెలు అయితే చాలా బాగా వచ్చాయి. కొన్ని పళ్ళు అయితే రాలిపోయాయి. ఒకటి పండు నిమ్మ పండు అయితే వచ్చింది, రాలిపోతున్నాయండి కొన్ని చూసుకోపోతే. నేను అప్పుడప్పుడు మేము వాటరింగ్ చేసినప్పుడు కూడా వెళ్ళి తీసేసుకుంటూ ఉంటున్నాను నేను. చాలా పువ్వు వచ్చిందండి, పిందెలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఇది వెంట వెంటనే క్రాప్ వచ్చేస్తూ ఉంటుందండి. నాకు ఈ సమ్మర్ అంతా కూడా ప్రాబ్లం ఉండదండి నిమ్మకాయలతోని. చక్కగా మనం ఇంట్లో పెంచుకునే నిమ్మకాయలతోనే నేను జ్యూస్ చేసుకొని తాగుతున్నామండి. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. నన్ను ఈ విధంగానే మీరు ఎంకరేజ్ చేయండి. నచ్చాయండి నా హార్వెస్ట్లు, మా గార్డెన్ అంతా కూడాను. Thank you అండి. నమస్తే.